మనిషికి పునర్జన్మ ఉంటుందా? ఏంటంటే అలా చూస్తున్నారు? మిమ్మల్ని అడిగేది నేను. మనకి పునర్జన్మ ఉందా లేదా? <laughs> కొంతమంది ఉందని, కొంతమంది అని అంటుంటారు కదా. సరే, వివరాలు తెలుసుకుందాం రండి. అసలు పునర్జన్మ సాధ్యమేనా? ఇలాంటి సందేహాలు మరోసారి తెరపైకొచ్చాయి. అందుకారణం ఓ మూడేళ్ల చిన్నారి. ఆ చిన్నారి యువరాజు చెప్తున్న వివరాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు తెరలేపాయి. మనిషికి పునర్జన్మ ఉంటుందా అనే దానిపై విస్తృతమైన చర్చ జరుగుతోంది. అతను bhutan యువరాజు, వయసు మూడేళ్లు, ప్రస్తుతం భారత్లోనే పర్యటిస్తున్నాడు. ఇందులో ఏ విశేషం ఉందనే సందేహం మీకు రావచ్చు ఏంటి? కానీ ఉంది, విశేషం ఉంది. అసలు సంగతి ఏంటంటే, ఆ యువరాజు ఎనిమిది వందల ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత మళ్లీ పునర్జన్మెత్తాట. గత జన్మ స్మృతులు గుర్తుకొస్తున్నాయట. నాగార్జునకొండతో తనకున్న అనుబంధం గురించి వివరిస్తున్నట్ట. అందులో భాగంగానే అతడు బీహార్లోని నలందా విశ్వవిద్యాలయానికి వచ్చాడు. అక్కడి భవనాలను తరచి తరచి చూశాడు. నాటి భవన సముదాయాలు పూర్తిగా ధ్వంసమైపోయాయన్నాడు. బీహార్ పర్యటనకు వచ్చిన bhutan రాజమాత దోజీ వాంగ్చుక్కు తన యువరాజు జిగ్మీ చెబుతున్నదంతా అయోమయంగా అనిపించింది. నలందలో పర్యటించిన ఈ కుటుంబం ఆ చిన్నోడు చెబుతున్నదంతా నిజమేనని తెలియడంతో ఆశ్చర్యపోయింది. ఎనిమిది వందల ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత పునర్జన్మ పొందానని, గతంలో ఇక్కడే చదువుకున్నానని, భోజనశాల, తరగతులు, హాస్టల్ అన్నింటినీ చూపాడి ఈ బుడతడు. తెలంగాణ రాష్ట్రంలోని nagarjunakonda ను కూడా bhutan దేశ రాజకుటుంబీకులు సందర్శించారు. bhutan యువరాజు వాంగ్చుక్ విరోచిచానా రింపోచే నాగార్జున సాగర్లోనే పుట్టాడని చెబుతున్నాడు. ఎనిమిది వందల ఇరవై నాలుగు ఏళ్ల క్రితం ఇక్కడే పుట్టానని, తనకు వచ్చిన కలల ఆధారంగానే తాను ఈ ప్రదేశాన్ని చూసేందుకు వచ్చినట్టు ఆ చిన్నారి చెప్పాడు. bhutan మహారాజు జిగ్మే కేసర్ నంజల్ వాంగ్చుక్, రాణి జట్సన్ పీమా వాంగ్చుక్ కుమారుడే విరోచిచానా రింపోచే. bhutan రాజకుటుంబీకులు ఆదివారం నాడు నాగార్జునకొండను సందర్శించారు. bhutan యువరాజు విరోచిచినానా రింపోచే ఎనిమిది వందల ఇరవై నాలుగు ఏళ్ల క్రితమే ఇక్కడ పుట్టానని చెబుతున్నాడు. బీహార్లోని నలందా విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించానని చెబుతున్నాడు. అయితే రెండు రోజుల క్రితం అక్కడ పర్యటించిన రాజకుటుంబీకులు నేరుగా సాగర్కు వచ్చారు. ఎనిమిది వందల నలభై ఏళ్ల క్రితమే నాగార్జునకొండలో ఆచార్య నాగార్జునుడు స్థాపించిన విశ్వవిద్యాలయంలో తాను అభ్యసించినట్టు చెబుతున్నాడు. మూడేళ్ల చిన్నారి చెబుతున్న మాటలు చర్చనీయాంశంగా మారాయి. అసలు పునర్జన్మ నిజమేనా అన్న దానిపై చర్చ జరుగుతోంది. ఏమవుతుందో చూద్దాం. ఆశ్చర్యంగా ఉంది కదా? అవునండి, డెఫినెట్గా ఆశ్చర్యపడాల్సిందే. ఇలాంటి ఆశ్చర్యం గొలిపేవి, అద్భుతం గొలిపేవి అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించటం అందించటం మరి.